ముందుగా చెప్పిన టైము డేట్ ప్రకారం ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వచ్చింది BRS పార్టీ. ఆ పార్టీ నాయకులు KTR తో పాటు ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులు కూడా వచ్చారు. అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎలాంటి స్పందన లేకపోవడంతో, అందులో Revanth Reddy Delhi లో ఉండడంతో మిగతా మంత్రులు ఎవరు కూడా ఇక్కడికి వచ్చి చర్చకు వచ్చి మాట్లాడే పరిస్థితి చేయకపోవడంతో సోమాజిగూడ ప్రెస్ క్లబ్ నుంచి కూడా BRS పార్టీ వెళ్ళింది. మనతో పాటు రాకేష్ రెడ్డి గారిని మాట్లాడదాం. ముఖ్యంగా ఈరోజు మీరు అనుకున్నట్టుగా సవాల్ విసిరారు, వచ్చారు. మీ అజెండా ఏంటి? అంటే దీన్ని రాద్ధాంతం చేయడం మీ అజెండానా? ఏం చేయడం, చర్చ ద్వారా ఏం చెప్పాలనుకున్నారు?
BRS పార్టీ ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక రాజకీయ పక్షంగా, ప్రజల పక్షంగా ఉండేటువంటి ఒక ప్ర- ప్రతిపక్షంగా, రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద, ఈ రాష్ట్ర యువతకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద, నిరుద్యోగులకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద పోరాటం చేస్తాం. పద్దెనిమిది నెలలుగా మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలకు వారంటీ ఎందుకు లేదు, మీరు ఇచ్చినటువంటి హామీలకు అడ్రస్ ఎందుకు లేదని చెప్పేసి మేము గొంతెత్తి పోరాటం చేస్తా ఉంటే, ఈరోజు ప్రజల దృష్టిని మళ్లించడానికి, నీ వైఫల్యాల నుండి ప్రజల దృష్టిని మళ్లించడానికి, ఈరోజు నువ్వు రచ్చ చేయడానికి స్వయంగా ఖర్గే గారి సభలో వేల మంది సాక్షిగా మీడియా ముందు మేము రైతుల గురించి, యువత గురించి, నిరుద్యోగుల గురించి చర్చించడానికి మేము వస్తాం, దమ్ముంటే కేసీఆర్ గారు రావాలి, KTR గారు రావాలని చెప్పేసి సవాల్ విసిరింది. సాధారణంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతిపక్షాలు అధికార పక్షానికి సవాల్ విసురుతాయి. కానీ ఇక్కడ Revanth Reddy గారు వచ్చిన తర్వాత తెలంగాణ మొత్తంలో అంత తారుమారు తీరుమారే నడుస్తాను. మేము సవాల్ విసరాల్సింది పోయి ఆయన సవాల్ సవాల్ విసిరింది. ఓకే, నువ్వే సవాల్ విసిరినావు, మరి నువ్వు మునగానివైతే, నువ్వు సిపాయి అయితే నువ్వు రావాలి కదా, మరి ఎందుకు పారిపోయావు? ఎందుకు పారిపోయావు అంటే నువ్వు ఈ పద్దెనిమిది నెలల్లో చేసింది ఏం లేదు కాబట్టి, చెప్పడానికి కూడా ఏం లేదు కాబట్టి నువ్వు పారిపోయావు. ఇది చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమైపోయింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ తర్వాత ఇక ఎవ్వరు ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడు రైతుల గురించి, యువత గురించి, నిరుద్యోగుల గురించి మాట్లాడినా కూడా ఎవ్వరు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయరు. ఇక మానుకోవాలి, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడడం మానుకోవాలి, నోటికి కుట్లేసుకోవాలి, ఇప్పటి నుంచి కుట్లేసుకొని ఇంట్లో కూర్చోవాలి, అంతే తప్ప మేము ఏది పడితే అది మాట్లాడతాం, చిల్లర మల్లరగా మాట్లాడతాం అంటే ప్రజలు యాక్సెప్ట్ చేయరు అన్నటువంటి వాస్తవాన్ని గ్రహించాలి.
అంటే Revanth Reddy Delhi లో ఉన్నాడు, Delhi లో ఉన్నాడని తెలిసే మీరు ఇక్కడ ఎలా రాగలుగుతారని మీరు అనుకున్నారు? ఈ రోజు ఇంత హంగామా చేయడానికి Revanth Reddy ఎలా రాలేదు కదా Delhi లో.
Revanth Reddy గారు సవాలు విసిరి ఇప్పుడు ఎన్ని రోజులు అయింది? ఇప్పటికి మూడు నాలుగు రోజులు గడిచింది కదా. చలో ఈ రోజు Delhi ఉన్నాడు, నిన్నేమైంది, మొన్నేమైంది? అచ్చా, నువ్వు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ రావు, ఎందుకంటే నువ్వు ముఖ్యమంత్రి కాబట్టి. మరి కనీసం శాసనసభ ఏర్పాటు చేస్తున్నాము, దమ్ముంటే కేసీఆర్ గారు, KTR గారు శాసనసభ రావాలని మీరు సవాల్ విసిరొచ్చు కదా. మీరు శాసనసభ సమావేశం ఎందుకు ఏర్పాటు చేయలే? పైగా మళ్ళీ ఏమంటాడు, కేసీఆర్ గారు దమ్ముంటే లెటర్ ఇవ్వాలి, శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేయాలని అంటారు. మరి నువ్వేం చేస్తున్నావు? నువ్వు శాసనసభ నాయకుడు కదా. నిజంగా నీకు చర్చ పెట్టాలంటే నువ్వు డైరెక్ట్గా నువ్వు ప్రతిపక్షాలతో ఏం సంబంధం నీకు? నువ్వు డైరెక్ట్ శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేయొచ్చు కదా. శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేయడు, సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి రాడు, Delhi వారిపోతాడు. మళ్ళా అయ్యో నేను బిజీ ఉన్నా, ఆ మాకు తెలుసు నువ్వు బిజీ ఉంటావు, నువ్వు ఎట్లయినా మొత్తం తెలంగాణ సొమ్మంతా కాంగ్రెస్ పార్టీకి అప్పచెప్పి మా కష్టార్జితాన్ని Delhi మొత్తం దేశమంతా పంచాలని ఉంటాను.
రండి రండి అసెంబ్లీలో మాట్లాడండి, అసెంబ్లీలో మాట్లాడండి, రికార్డెడ్ గా ఉంటుందని చెప్పంటున్నారు కదా.
Delhi మూటలు వస్తావని తెలుసు, నలభై ఏడు నలభై ఏడు సార్లు పోయినావు, నలభై ఎనిమిది సార్లు కూడా పోతావని మాకు తెలుసు. కానీ మీ మంత్రులు ఏమైండ్రు? పోనీ మీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఏమైండు? వాళ్ళైనా పిలవాల్సింది కదా. చెప్పండి, ఇప్పుడు అడగండి.
అసెంబ్లీకి రండి, అక్కడ మాట్లాడదాం, మనం మాట్లాడేది రికార్డెడ్ గా ఉంటుంది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ ఇవి కాదు, అసెంబ్లీకి రండి, అక్కడ మాట్లాడండి అంటున్నారు.
అవును కదా, అధికారం మీ చేతుల్లో ఉంది. మిమ్మల్ని ఎవడు ఆపుతున్నాడు? శాసనసభ సమావేశాలు పెట్టకుండా మిమ్మల్ని ఎవడు ఆపుతున్నాడు? శాసనసభ సమావేశాలు పెట్టండి, మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. మూడు రోజుల నుంచి ప్రకటన రాలే, నాలుగో రోజైనా ఎక్కడికైనా వస్తాడు అనుకున్నాం, ఇక్కడ కూడా రాలే. పోనీ ఇప్పటికైనా మీరు శాసనసభ సమావేశాలు పెట్టండి. KTR గారు వస్తారు, ఆయనే అన్నారు కేసీఆర్ కానీ KTR కానీ ఎవరు వచ్చినా పర్లేదు అన్నాడు. KTR గారు వస్తా అంటున్నారు, సమాధానం చెప్తా అంటున్నారు. మా ఎమ్మెల్యేలు అందరూ వస్తారు, ప్రతి ఎమ్మెల్యే వస్తాడు. మీరు రండి, చర్చ పెట్టండి. రుణమాఫీ ఎందుకు చేయలే మొత్తం? రైతు బంధు రెండు సార్లు ఎందుకు ఎగ్గొట్టినావు? అన్ని పంటలకు బోనస్ అని కేవలం సన్నవడ్లకే అని చెప్పి అవి కూడా ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? రైతు బీమా ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? పంటల బీమాకు అడ్రస్ ఎందుకు లేదు? చర్చిద్దాం, తప్పకుండా రావాలి. రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి ఈరోజు కేవలము పదివేల ఉద్యోగాలు ఇచ్చి మొత్తం నేను ఉద్ధరించిన అని చెప్తున్నావు కదా, దాని మీద కూడా స్పష్టంగా ప్రజలకు ఒక మెసేజ్ పోవాలి. దమ్ముంటే ఇప్పటికైనా మీరు శాసనసభ సమావేశాలు పెట్టండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా పెట్టండి.
ఇప్పుడు ఈ రోజు మీరు ఆహ్వానించిన చర్చకు రాలేదు అంటే కాంగ్రెస్ పార్టీ మొత్తం దీన్ని లైట్ తీసుకుందా? బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదు, ఈ చర్చలు ఇవన్నీ కూడా పని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా లైట్ తీసుకోబట్టి
ప్రజాస్వామ్యంలో ఎవరు ఎవరి ఎవరిని లైట్ తీసుకోవడానికి ఉండదండి. తెలంగాణ తెచ్చిన పార్టీగా, తెలంగాణ అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి ఒక పార్టీగా ఈరోజు మేము చర్చకు వస్తామంటే నువ్వు లైట్ తీసుకున్నా అంటే రేపు నువ్వు ప్రజల్ని లైట్ తీసుకున్నట్టే అంతే కదా. ముప్పై ఎనిమిది మంది శాసనసభ్యులు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ మీ లెక్క ప్రకారం, లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. ఈరోజు ప్రజలు మళ్ళీ సారే రావాలి కారే రావాలని కోరుకుంటున్నటువంటి నేపథ్యంలో మేము బీఆర్ఎస్ పార్టీని లైట్ తీసుకున్నామంటే ప్రజలు నిన్ను లైట్ తీసుకుంటారు.
నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? ఈ రోజు రాలేదు కాంగ్రెస్ పార్టీ, నెక్స్ట్ ఎప్పుడు?
ప్రజాకోర్టులో వాస్తవం ఏందో తేలిపోయింది. అంతిమంగా ప్రజలే నిర్ణయిస్తారు. ప్రజలు ఇప్పుడు ఈ ప్రజాస్వామ్యంలో ఏముంటది, ప్రజల ముందు చర్చ పెడతాము, ప్రజలు వాస్తవం ఏందో తెలుసుకొని దానికి తగ్గట్టుగా ఎన్నికల్లో స్పందిస్తూ ఉంటారు. కాబట్టి మేము ప్రజాకోర్టులో ఈరోజు మిమ్మల్ని దోషిగా నిలబెట్టేటువంటి ప్రయత్నం చేసినాం. ప్రజలు ప్రజలకు వాస్తవం అర్థమైంది. దానికి తగ్గట్టుగానే స్థానిక సంస్థల్లో
ఇక్కడితో ముగిసినట్టేనా? ఇక్కడితో ముగిసినట్టేనా ఈ సవాల్?
ముగిసిందా లేదా అనేది వాళ్ళు చెప్పాలి, మేము కాదు. సవాల్ ఇచ్చింది వాళ్ళు, సవాల్ని స్వీకరించి వచ్చింది మేము. లేదు మేము శాసనసభ పెడతామంటే పెట్టాలి, తప్పకుండా పెడతాం. మేము కూడా దాన్ని తగ్గట్టుగా మేము వస్తాము, చర్చిస్తాము, ప్రజలకు మెసేజ్ పోతుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా వాస్తవం ఏందో తెలుస్తుంది. ఆయన మొన్న ఏమన్నాడు Revanth Reddy గారు, ఆయన ఏమన్నాడంటే మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు బాగా మాట్లాడుతాను, అన్నపూర్ణ క్యాంటీన్లు ఇందిరమ్మ క్యాంటీన్లు ఎట్లా మారుస్తారని చెప్పి బాగానే ప్రశ్నిస్తాను కదా, మిమ్మల్ని బట్టలు కూడా తీసి కొడితే కానీ మీకు ఇందిరమ్మ విలువ తెలియదు అని అన్నాడు. ఓకే సరే, కొంతసేపు అదే వాస్తవం, అంటే బట్టలు కూడా తీసి కొడితేనే ఇందిరమ్మ విలువ విలువ తెలుస్తుంది అనుకుందాం. మరి ఇదే Revanth Reddy గారు గతంలో ఇందిరాగాంధీని తిట్టాడు, గాంధీ కుటుంబ సభ్యులను తిట్టాడు, ఇప్పుడేమో పొగుడుతున్నాడు. అంటే నీ బట్టలు కూడా ఎవడో ఊడదీసి కొట్టినట్టే కదా నేను. మరి కొట్టినోడు ఎవడో తెలవాలి ఇప్పుడు తెలంగాణ సమాజం. అచ్చా, ప్రభుత్వం నీ చేతిలో ఉన్న కాబట్టి ఎంక్వైరీ అయ్యి ఆ మునగాడు ఎవడు, సిపాయి ఎవడు, ముఖ్యమంత్రిని కూడా కొట్టగలిగే దమ్ము ఏమనుకున్నదో ఆ బట్టలు కూడా తీసి బరివాత నిలబెట్టి ఒళ్ళంతా చింతపని చేసేటువంటి దమ్ము ఏమనుకున్నదో తెలియాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
మీరు చెప్పినట్టే మేము సవాలు విసిరాము, సోమాజిగూడ ప్రెస్ క్లబ్ కి వచ్చాము, కానీ మీరు రాలేదు.
బీఆర్ఎస్ పార్టీ
అయితే ఇక్కడతో ఇది ముగిసినట్టు కాదు, పెట్టండి అసెంబ్లీ పెట్టండి, అసెంబ్లీకి వస్తాము, అక్కడైనా చర్చిద్దాము. ఎలాంటి చర్చకైనా ఎక్కడికైనా బీఆర్ఎస్ సిద్ధంగా ఉంది.
ఆరు గ్యారెంటీ
మీరు అభివృద్ధి పేరుతో రాష్ట్ర ప్రజల్ని మోసం చేశారని మేము నిరూపిస్తామంటున్నారు బీఆర్ఎస్ నేతలు.
నాలుగు వందల ఇరవై.
శేష ABP Desam, హైదరాబాద్.